ముందుగా మనం ఒకసారి బండారు వంశీకృష్ణ గారితో మాట్లాడుదాం. గుడ్ మార్నింగ్ బండారు వంశీకృష్ణ గారు. ఏంటి అసలు ఈ ఉర్సాకి సంబంధించినటువంటి కంపెనీ ఏంటి? ఈ కంపెనీకి సంబంధించి భూముల కేటాయింపు మీద వైఎస్ఆర్ Congress పార్టీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుంది, విమర్శలు చేస్తుంది. సో ఎలా చూడొచ్చు అంటారు? అంటే నిజంగా వైఎస్ఆర్ Congress పార్టీ ఆరోపణలో నిజం ఉందా?
సార్, మీకు వివేక్ గారికి, వెంకటరెడ్డి గారికి, అలాగే రవి గారికి ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ ఆరోపణలు చేయకపోతే ఆశ్చర్యం. వాళ్ళ ఆరోపణలు చేయటం పెద్ద ఆశ్చర్యమైనటువంటి పని లేదు. ఏదైతే ఉత్తరాంధ్రలో పద్నాలుగు కంపెనీలు, మేజర్ కంపెనీలని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెనక్కి పంపించేసినటువంటి పరిస్థితి. ఈ రోజు వెనక్కి వెళ్ళిన ప్రతి ఒక్క కంపెనీ కూడా మళ్ళీ విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నాయి. మనం చూసుకుంటే లూలు మాల్ చూసుకోవచ్చు, అదే మాదిరిగా ఫిన్టెక్, ఇట్లాంటి కంపెనీలన్నీ కూడా మళ్ళీ పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తా ఉన్నాయి. అదే మరి మా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా అందరూ కూడా కలుస్తా ఉన్నారు. ఇకపోతే ఈ రోజు మన టాపిక్ ఊరు పేరు లేని కంపెనీలకి స్థలాలు కేటాయిస్తా ఉన్నారు అనేది ఈ రోజు టాపిక్ లో భాగంగా ముందుగా టీసీఎస్ కి ఇరవై ఒక్క ఎకరాలు కేటాయించారు. వాళ్ళు పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, అలాగే ఆ ఉద్యోగాలు, ఆ కల్పనలో టీసీఎస్ కూడా ముందడుగు వేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక ఉర్సా అనేది ఒక డేటా సెంటర్ అండి. ఆ డేటా సెంటర్ కి వాళ్ళకు ఉన్నటువంటి ఎంఓయూలో ఇంకా వాళ్ళు ఏం చేస్తారనేది మరి అధికారికంగా బయటకు రాలేదు. సో ఉర్సా కంపెనీ అధికారికంగా బయటికి రాలేదు కాబట్టి ఇప్పుడే మనం ఏం కూడా చెప్పలేము.
అవును అవును
ఖచ్చితంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఉద్యోగాలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవితకు సంబంధించినటువంటి ఆ డెవలప్మెంట్ లో కావచ్చు, ఎట్లాంటి స్టెప్ తీసుకోవటానికి కూటమి ప్రభుత్వం ముందుంది. అవినీతి అనేటటువంటి ఏదైనా ట్రాన్స్పరెంట్ గా ఉంటదండి. ఇప్పుడు ఉర్సా కంపెనీకి టీసీఎస్ కి స్థలాలు కేటాయించారు అని చెప్పేసి బయట ప్రపంచానికి తెలియచేసి కేటాయించారు. అలా గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకి ఎక్కడా కూడా కేటాయించిన తర్వాత లేదంటే వాళ్ళు వాళ్ళ ఈ కంపెనీలు పెట్టి, సూట్ కేసు కంపెనీలు పెట్టి ఆ తర్వాత తెలిసేది. కానీ ఈ రోజు ఇక్కడంతా ట్రాన్స్పరెంట్. ఈ రోజు మనం ఈ డిబేట్ చేసుకుంటా ఉన్నామంటే ఉర్సా కంపెనీకి స్థలం కేటాయించారు అనేది ట్రాన్స్పరెంట్ గా దమ్ముగా కేటాయించాం అవును, టీసీఎస్ కి కేటాయించాం అవును అని చెప్పుకోబట్టి ఈ రోజు మనం డిబేట్ లో టాపిక్ ఇది. సో ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీది ఏముందంటే ఇప్పుడు పెట్టుబడులు రాకపోతేనేమో రాలేదంటారు, వస్తేనేమో స్థలాలు కేటాయించారంటారు. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవటానికి కొంత మనం పెట్టుబడి పెట్టాల్సి ఉంది అని అంటే మనం ఫైనాన్షియల్ గా పెట్టుబడి పెట్టకపోయినా స్థలం విషయంలో పెట్టుబడి పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా పెట్టుబడులు పెడతారు. స్థలాల విషయం స్థలాలు కేటాయిస్తారు కంపెనీలకి. ఇప్పుడు వచ్చింది కాదు అది, గతంలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు, రాజశేఖర రెడ్డి గారు కేటాయించారు, అలా ప్రతి ఒక్కళ్ళు కూడా కేటాయిస్తారు. అలా ఉర్సా కంపెనీకి కూడా ఒక డేటా సెంటర్ కాబట్టి వారి కార్యకలాపాలు ఇంకా I mean బహిరంగపరచలేదు. మరి లోపల జరిగిన ఒప్పందాలు ఉన్నాయి. ఆ తర్వాత బహిరంగపరచలేదు కాబట్టి ఇప్పుడే మనం కామెంట్ చేయలేము.
ఓకే
డేటా సెంటర్ విషయాలు ఎక్కడా కూడా బహిరంగపరచాల్సిన అవసరం లేదు.
అంటే అవన్నీ సెకండరీ అండి. నోటిఫికేషన్, కంప్లీట్ నోటిఫికేషన్ రావడం ఇవన్నీ కూడా సెకండరీ. అసలు ఈ కంపెనీకి సంబంధించినటువంటి పుట్టుక, ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఏదైతే వయస్సు, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటే రెండు నెలలు కూడా కానటువంటి కంపెనీ కదా ఇది.
యా,
మరి ఇలాంటి సందర్భంలో ఇచ్చేటటువంటి సందర్భంలో నేను అంటే నేను అనడం ఏంటంటే నిజంగా ప్రభుత్వానికి తెలిసి జరుగుతుందా? ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ బోర్డుకి వెళ్ళేటప్పుడు అధికారులు మొత్తం వ్యవస్థ అంతా కూడా చూస్తూ ఉంటారు. మరి ఇది ఏమైనా తెలియకుండా జరిగిందా?
అవును
గతంలో కూడా ప్రభుత్వానికి తెలియకుండా కొన్ని జీవోలు వచ్చాయి. అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ సంబంధించిన సోషల్ యాక్టివిస్ట్ పోయి ఏకంగా నారా లోకేష్తో కలిసి ఫోటోలు దిగినటువంటి అన్ని బయటకు వచ్చాయి.
అవును
సో ఇది కూడా అలాంటి కోవలోకి ఏమైనా చెందింది అనుకోవచ్చా?
అలా అని ఎందుకు అనుకుంటారండి? నేను చెప్తా ఉన్నా, ట్రాన్స్పరెంట్ గానే జరుగుతా ఉంది. ప్రభుత్వం అన్ని పారదర్శకంగానే చేస్తా ఉంది.
ఓకే.
ప్రభుత్వం అన్ని చూసుకుంటది. ఇంత భూమి కేటాయింపు అంత ప్రభుత్వానికి తెలియకుండా అయితే జరగదు. ప్రభుత్వానికి తెలిసే జరుగుతుంది. ప్రభుత్వమే కేటాయిస్తుంది. దాని దాని యొక్క డేటా సెంటర్ యొక్క లక్షణాలు, లక్ష్యాలు అవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటారు. ప్రజల ముందు పెడతారు ఖచ్చితంగా. Because we are transparent. మేము ట్రాన్స్పరెంట్ గా ఉన్నాం. అందుకు కాబట్టే ఉర్సా కంపెనీకి ల్యాండ్ కేటాయించిన సంగతి. కానీ గతంలో ఎన్ని కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ల్యాండ్ కేటాయించినప్పుడు ఇప్పుడు బయటికి రానటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ టీసీఎస్ కావచ్చు, ఉర్సా కావచ్చు, మరి ఇప్పుడు టీసీఎస్ కి కేటాయించిన ల్యాండ్ మీద కూడా కామెంట్స్ చేస్తా ఉన్నారు YCP. Not only Ursa, మరి టీసీఎస్ అనేది ఒక రెప్యూటెడ్ సంస్థ, దానికి కేటాయించిన ల్యాండ్ కూడా వీళ్ళు కామెంట్స్ చేస్తానే ఉన్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఈ రోజు వారికి ఉద్యోగాలు రావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే కంపెనీలు రావాలి. మన దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్ లో కొంత ల్యాండ్ కేటాయించి ఉండొచ్చు. ఆ ఉర్సా కంపెనీ యొక్క పనితీరు అవన్నీ కూడా సమర్థవంతంగా ప్రభుత్వానికి అనిపించి ఉండొచ్చు, వాళ్ళ ప్రజెంటేషన్ నచ్చి ఉండొచ్చు, ఇచ్చారు ల్యాండ్. సో దీనిలో we are trans
కాకపోతే ఇక్కడ అదే సార్, ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళ ప్రజెంటేషన్ నచ్చడము, తర్వాత ఇవన్నీ కూడా పక్కన పెడితే రెప్యుటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈ రెప్యుటేషన్ సంబంధించి చూసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చిన్న రోడ్డు కాంట్రాక్ట్ ఇవ్వాలంటే ఆ కాంట్రాక్టర్కు ఉన్నటువంటి పనితీరు, ఆ కాంట్రాక్టర్కు ఉన్నటువంటి గతానికి సంబంధించినటువంటి పనితీరును మనం బేరీజ్ వేసుకుంటుంటాయి ప్రభుత్వాలు.
అవును.
మరి లక్ష రూపాయల పెయిడప్ క్యాపిటల్, పది లక్షల రూపాయల క్యాపిటల్ తోటి స్టార్ట్ చేసిన ఒక కంపెనీ, అది కూడా రెండు నెలలు ఇంకా ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయలేదు. మరి అలాంటి సంస్థకి తీసుకొచ్చి ఇన్ని ఎకరాలు.
ఉర్సా ఉర్సా క్వెస్టర్స్ ఒక సబ్సిడరీ యూనిట్ అండి, ఒక సబ్సిడరీ యూనిట్ ఉర్సా.
ఓకే,
ఇప్పుడు దాని కండిషన్ లో డెఫినెట్లీ ఉండుండొచ్చు. ఒకవేళ ఆశించిన స్థాయికి మీరు కనుక పెర్ఫామ్ చేయలేకపోతే ల్యాండ్ వెనక్కి తీసుకుంటామనే కండిషన్ కూడా ఉండుండొచ్చు. డేటా సెంటర్ యొక్క కార్యకలాపాలన్నీ కూడా బహిరంగంగా చెప్పాల్సిన పని అయితే లేదు.
ఖచ్చితంగా ఉంటుంది.
డేటా సెంటర్ యొక్క కార్యకలాపాలన్నీ మనం బహిరంగంగా ఇదిగో మేము ఇలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్పాల్సిన పని లేదు. గతంలో మీరు చూసుకుంటే రాజు గారు, డిస్టిలరీస్, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినటువంటి మద్యం కంపెనీలు కూడా వీళ్ళు ఎట్లాంటి అర్హత లేని మద్యం కంపెనీలు కూడా వీళ్ళు కేటాయించారు.
ఓకే. అవును
సో అది ప్రజల ప్రాణాలకు సంబంధించింది.
అవును అవును
ఇక్కడ మేము ఉద్యోగాలు వస్తాయనే ఆశతో కేటాయిస్తే తప్పుపడతారంటే, ఉద్యోగాలు వస్తాయి, యువత బాగుపడతారు, పెట్టుబడులు వస్తాయనే ఆశతోటి ఒకవేళ వాళ్ళు రియల్లీ ఉర్సా కంపెనీ వాళ్ళే వాళ్ళు they didn't perform to the peak, ఏదైతే చెప్పిన విధంగా పెర్ఫార్మ్ చేయకపోతే ఆ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటారనేటటువంటి కండిషన్ కూడా ఉండుండొచ్చు, ఉండే ఉంటది. So if they didn't perform, అవునండి,
ఖచ్చితంగా ఉంటాయి, క్లాజ్ ఉంటుంది కదా MoU చేసుకునే సందర్భంలో ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఎంఓయూలో ఖచ్చితంగా క్లాజ్ ఉంటుంది, ఇంత కాల పరిమితిలో పెట్టాలి, పెట్టకపోతే ఉంటాయని.
అవును. ఆ సో మనం ఇప్పుడు ఆ ఉర్సా క్లస్టర్స్,
ఎస్, చెప్పండి.
అవును, ఆ డేటా సెంటర్ లో కనుక.